నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం బంగారుపాళ్యం మండలం చిల్లగుండ్లపల్లి, గుండ్లకట్టమంచి గ్రామ పంచాయతీలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం ప్రియతమ గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేస్తున్న అనేక సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఉజ్వల యోజన గ్యాస్ లబ్ధిదారులకు గ్యాస్ కిట్లు, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అందించడం జరిగింది. వ్యవసాయ శాఖ వారు డ్రోన్ గురించి, నానో యూరియా గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్ భానుప్రకాష్, మండల ప్రజా పరిషత్ ఏఓ చిట్టిబాబు, మండల వ్యవసాయ శాఖ అధికారి చిట్టిబాబు, ఆరోగ్య శాఖ అధికారులు, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల వైద్య సిబ్బంది, విద్యాశాఖ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
నిమిషం మాట్లాడద్దండి. ఈ ప్రోగ్రాం పేరు వచ్చి వికసిత భారత్ సంకల్ప యాత్ర. ఈ పేరుతో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని పంచాయతీల్లోనూ ఈ యొక్క కార్యక్రమం చేపిస్తున్నారు. ఎందుకంటే మనం కేంద్ర ప్రభుత్వం, మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన దేశానికి చేస్తున్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు కూడా ఏమ్మా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచాలి. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందనమాట. అంటే మనమందరూ లబ్ధిదారులమే, కానీ కొంతమందికి కనీసం ఈ పథకాల గురించే తెలియదు అనమాట. కొంతమంది అర్హులై ఉండి కూడా అప్లై చేసుకోవడం లేదు, కొంతమంది లబ్ధి చేకూర్చుకుంటున్నాము, ఈ యొక్క పథకాల గురించి మనకు తెలియడం లేదనమాట. అందుకనేసి ఈ యొక్క కార్యక్రమం అనేది మొదలుపెట్టి దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో కూడా చేయడం జరుగుతుంది. ఇందాక మన ఎండిఓ ఆఫీస్ నుంచి మన ఏఓ సార్ కానీ, అలాగే మన హౌసింగ్ అయ్యి గురుప్రసాద్ రెడ్డి గారు కానీ, అలాగే మన సెక్రటరీ వాళ్ళంతా కూడా కొద్దిగా చెప్పుంటారు మీకు. ఇందాక చెప్పినారు. ఇందాక మనకి ఇల్లు చూసినట్లయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు.